ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ ఈరోజు ఈ వీడియోలో అగాసురుడు కొండ చిలుగా మారి కృష్ణుడిని మింగాలని ఎందుకు అనుకున్నాడు అనే విషయం గురించి తెలుసుకుందాము భాగవతంలో బాలకృష్ణుడు ఎంతోమంది రాక్షసులను సంహరిస్తాడు వారిలో అగుడు ఒకడు ఒకసారి బలరామకృష్ణుడు స్నేహితులతో కలిసి ఒక ఉద్యానవనంలో ఆటలాడుకుంటున్నారు అలా పిల్లలందరూ ఆటపాటల్లో మునిగి ఉన్నప్పుడు అగుడు అనే రాక్షసుడొకడు అక్కడికి వచ్చాడు అతడు కంసుని దగ్గర పని చేస్తాడు బకుడు అనే రాక్షసుడికి పూతన అనే రాక్షసికి తమ్ముడు తన సోదరులు ఒక గొల్ల పిల్లవాని చేతిలో హతులయ్యారని తెలుసుకొని ఎలాగైనా ఆ పిల్లవాణంతు చూడాలనుకుని అక్కడికి వచ్చాడు బలరామకృష్ణులను చూడగానే వీళ్ళే నా అన్నల ప్రాణాలు తీసి ఉంటారు అని నిర్ణయానికి వచ్చాడు అగుడు వెంటనే ఆమడ పొడవు కొండంత నా కొండ చిలువ రూపం ధరించి పెద్ద గృహ మాదిరిగా నోరు తెరిచి కృష్ణుణ్ణి మింగేందుకు ఒక చోట పొంచి ఉన్నాడు ఆ కొండ చిలువను చూసి కూడా గోపబాలులో భయపడలేదు మన కృష్ణయ్య ఉండగా మనకేం భయం అనుకొని దాని దగ్గరకు వెళ్ళారు బిలం మాదిరిగా ఉన్న దాని నోట్లోకి ఒక్కొక్కరే నడిచి వెళ్ళారు కానీ కొండ చిలువ వాళ్ళనేమీ చెయ్యలేదు కృష్ణయ్య కోసం వేచి ఉంది కాబట్టి కదలకుండా మెదలకుండా అలాగే ఉంది బాలకృష్ణుడు దూరం నుంచి ఇదంతా గమనిస్తూ ఉన్నాడు అది భయంకరమైన కొండ చిలువ అని తెలిసి కూడా గొల్ల పిల్లలు తన మీద విశ్వాసంతో దాని నోట్లోకి ప్రవేశించారని అది తన కోసమే వేచి ఉందని కృష్ణయ్యకు తెలుసు తన స్నేహితులకు చేటు కలగకుండాను కొండ చిలువ కోరిక నెరవేరకుండానూ ఉండే ఉపాయం ఏమిటా అని ఒక్క క్షణం ఆలోచించాడు చిరునవ్వుతో ఆలోచించి తను కూడా దాని నోట్లోకి వెళ్ళాడు అలా వెళ్ళిన నల్లనయ్య ఆ కొండచిలువ గొంతులోనే ఆగి తన శరీరాన్ని మహా అద్భుతంగా పెంచుకున్నాడు దానితో ఆ కొండచిలువ గొంతు పూడిపోయింది ఊపిరి ఆడే అవకాశం ఏమాత్రం లేకుండా పోయింది గిలగిలా కొట్టుకుంది తల కేసి బాదుకుంది కాసేపటికి దాని తల పగిలిపోయింది పగిలిన శిరసులోంచి గోప బాలులతో సహా కృష్ణయ్య బయటకు వచ్చాడు శ్రీకృష్ణ దివ్య శరీర స్పర్శ మూలంగా పాపాలన్నీ హరించకపోవడం వల్ల ఆ కొండ కొండచులువలోంచి ఒక మహా తేజస్సు బయటకు వచ్చి కృష్ణయ్యలో లీనమైపోయింది కృష్ణయ్యలో అలా లీనమైన అగుడు పూర్వం శంకుడనే రాక్షసుని కుమారుడు అగుని బల సంపద అమోఘంగా ఉండేది దానికి తోడు అతని రూపలావణ్యాలు యవ్వనం అతని గర్విష్టిగా తయారు చేశాయి ఒకనొకసారి మలయాద్రి మీద తపస్సు చేసుకుంటున్న అష్టావక్రును చూశాడు వంకర టింకరగా ఉన్న ఆయనను చూసి అపహాసం చేశాడు అష్టావక్రుడు ఆగ్రహించాడు నువ్వు సర్పరూపం ధరిస్తావని అగుడు నిక్షపించాడు అగుడు తన తప్పు తెలుసుకొని అష్టావక్రుడు పాదాల మీద పడ్డాడు పశ్చాత్తాపుడైన అగుణ్ణి చూసి జాలిపలి శ్రీకృష్ణుడు ఎప్పుడు నీలో ప్రవేశిస్తాడో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు అష్టావక్రుడు అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ఎప్పుడు కనిపిస్తాడా ఎప్పుడు ఎలా ఆయనను మింగి శాప విముక్తిని పొందుతానా అని అగుడు తప్పించసాగాడు కాలక్రమేణా అతడు బృందావనం చేరుకొని శ్రీకృష్ణుని అనుగ్రహం ద్వారా శాప విముక్తి పొందాడు